లూకా సువార్త మొదటి అధ్యాయము దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. తొమ్మిదవ వచనము, పదవ వచనము, పదకొండవ వచనము, పదమూడు వరకు చదువుకుందాం. తర్వాత పద్దెనిమిది నుంచి ఇరవై వరకు చదువుకుందాం. యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెల్పల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కుడి వైపున నిలిచి అతనికి కనబడగా జకరియా అతని చూ చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు దూత అతనితో, జకరియా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్తు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు అని దేవదూత గాబ్రేలు దూత అతని దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంది. మరి యాజకుడు కాబట్టి అతనికి ఆ యాజక ఆ యొక్క ధర్మం అంటే పరిచర్య చేయడానికి వంతు వచ్చింది. తాను వెళ్ళి దేవాలయంలోకి వెళ్ళి ఏం చేస్తున్నాడంటే తన వంతు పరిచర్య చేస్తూ ఉన్నాడు. మరి వీళ్ళిద్దరూ వృద్ధులు, ఎలిజబెత్తు, జకరియా వీరు వృద్ధులు. వీరు ప్రభు ఆజ్ఞలు విధుల చొప్పున నిరపరాధులు నడుచుకుంటున్నారు. దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. ఇన్ని ఉన్నా కూడా వారి జీవితంలో కొరత ఉంది. ఏంటంటే సంతానం లేదు. మరి అతడు వెళ్ళి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా ఎంత చక్కని మాట చూడండి. జకరియా, భయపడకుము, నీ ప్రార్థన వినబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నీ ప్రార్థన విన్నాడు. ఎందుకంటే ఎన్ని రోజులు చేస్తున్నావో, సంవత్సరాల నుంచి, నెలలు, వారాల నుంచి, దినాల నుంచి ఎన్ని రోజులు చేస్తున్నావో నీ కొరతలు కొరత తీర్చడానికి ఉపవాస ప్రార్థన చేస్తున్నావేమో, కన్నీరు ప్రార్థన చేస్తున్నావేమో, వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నావేమో, కుటుంబంతో కలిసి ప్రార్థన చేస్తున్నావేమో, అలాగే సంఘముతో కలిసి ప్రార్థన చేస్తున్నావేమో. ఎన్ని విధాల ప్రార్థన చేసినా కూడా మొట్టమొదటి ఏంటంటే నమ్మి నీవు ప్రార్థన చేయాలి. దేవుణ్ణి నమ్ముకున్నావు, బాగానే ఉంది, కానీ నీ కొరత కొరతలు తీర్చబడాలంటే ఫస్ట్ నమ్ము, నమ్మి ప్రార్థన చేయి. దేవుడు నా కొరతను తీర్చగలడు, దేవుడు నా కొరతలు తీర్చగలడు, దేవుడు నా అవసరత తీర్చగలడు, దేవుడు నా ప్రార్థన వినగలడని ఫస్ట్ నమ్మును. నమ్మి చేస్తే నీ జీవితంలో అద్భుతం చూస్తావు. కాబట్టి ఇక్కడ జకరియా వెళ్ళాడు, పరిచర్య చేస్తున్నాడు, అలాగే ధూపం వేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. దేవదూత వచ్చి అతనితో మాట్లాడుతున్నప్పుడు అతడు ఏమని ఆ దూతతో మాట్లాడుతున్నాడో మనము కొన్ని విషయాలు ఈరోజు నేర్చుకుందాం. ఏమని అంటున్నంటే, దేవదూత స్పష్టంగా చెప్పింది, నీ ప్రార్థన వినబడదయ్యా, నీకు కుమారుని ఇస్తాడు దేవుడు, అతనికి యోహాను అని పేరు పెడతావు, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ఉంటాడు, అతడు తండ్రుల హృదయము పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతులు జ్ఞానమును అనుసరించి ప్రభు కొరకు తిప్పుతాడయ్యా అని అంత స్పష్టంగా చెప్పిన తర్వాత ఇప్పుడు జకరియా మాట్లాడుతున్నాడు చూడండి. జకరియా, ఇది నాకు ఎలాగో తెలియను, నేను ముసలివాడను, నా భార్య బహుకాలము గడిచినది అని దూతతో చెప్పగా, చూసారా, తన బలహీనతను చూసుకుంటున్నాడు, ముసలివాడని బలహీనతను చూసుకుంటున్నాడు, నా భార్య కూడా వయసు గడిపోయింద గడిచిపోయిందని చూసుకుంటున్నాడు. కానీ నీవు కూడా జకరియా ఎలాగ ఉన్నావా? మందిరంకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నావు, దేవుడు నీ ప్రార్థన విన్నాడు అనగానే ఎట్లా జరుగుతుంది ఇది అని నీ బలహీనతలు చూసుకుంటున్నావా, లేకపోతే నీ వయసును చూసుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా నీ బలహీనతలు చూడొద్దు, నమ్మి ప్రార్థన చెయ్యి. నువ్వు నమ్మకుండా ప్రార్థన చేస్తే ఒక్కసారి ఆలోచించుము. నమ్మి ప్రార్థన చేస్తే వెంటనే అద్భుతాన్ని చూడగలుగుతావు. కానీ ఇక్కడ జకరియా నమ్మలేదు, ఇది నాకేలా కలుగుతుంది, నేను ముసలివాడను, నా భార్య కూడా ముసలామే కదా అనుకుంటున్నాడు. కానీ దేవుని శక్తి ఏంటో నీవు గుర్తిస్తున్నావా? క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా పిలువబడుతున్న నీవు ఆయన శక్తి ఏంటో నువ్వు ఒక్కసారి గుర్తిస్తే ఆయన ఏదైనా చేయగలడు. సార్వభౌమ అధికారం గల దేవుడు నిన్ను స్వస్థపరచగలడు, నీకు సంతానం ఇవ్వగలడు, నిన్ను ఆశీర్వించగలడు, నీ వ్యాధులను పోగొట్టగలడు, నీ సమస్యలను తీర్చగలడు. ఏదైనా చేయడానికి శక్తి కలిగిన యేసు క్రీస్తు ప్రభువారు. ఒక్కసారి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ హృదయములో కలవరం తొలగించు, నీ హృదయములో అపనమ్మకం తొలగించు, వెంటనే నమ్ము, అద్భుతాన్ని చూడగలుగుతావు. కానీ జకరియా నమ్మలేదు, కానీ కార్యం జరిగింది. జకరియా నమ్మలేదు, కానీ కార్యం జరిగింది. కానీ దూత మాట్లాడుతుంది, ఎంత మాట్లాడుతున్నాడో మనం చూద్దాం. ఏం మాట్లాడుతున్నాడు అంటే పంతొమ్మిది వచనం రాస్తున్నాడు చూడండి.
నా మాటలు వాటి కాలముందు నెరవేరును, నీవు వీటిని నమ్మలేదు గనుక. చూసారా ఏం చెప్తున్నాడంటే, నా మాటలు వాటి కాలముందు నెరవేరును. దేవుడు వాగ్దానం చేశాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆ వాగ్దానాన్ని ఏం చేస్తాడంటే ఆయన నెరవేర్చడానికి సమర్థుడు. నీవు నమ్మలేదు, కానీ మందిరం పోతున్నావు, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళని గొప్పలు చెప్పుకుంటున్నావు. పేరు గొప్ప, ఊరు దిబ్బ, ఏం ఫలం? ఎన్ని సంవత్సరాలు నమ్ముకుంటే ఏం ఫలం? కానీ ఇక్కడ దేవదూత మాట్లాడుతుందంటే నీవు నమ్మలేదు అని మాట్లాడుతున్నాడు. నీవు వాటిని నమ్మలేదు, నమ్ము, నీ జీవితంలో కార్యం జరుగుతుంది. పిల్లల విషయంలో దేవుడు నీకు సంతానం ఇస్తాడు, వ్యాధులను తొలగిస్తాడు, ఏదైనా చేయగలడు. ఇప్పుడు నమ్ము, నాతో కలిసి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జకరియా ఎలిజబెత్తును మా ముందు ఉంచావు, వారి విషయాలు మాకు నేర్పించావు. జకరియా మందిరంకి వెళ్ళి ప్రార్థన చేశాడు, కానీ ప్రభా మీరు దేవదూతను పంపి అతనితో మాట్లాడిని కూడా నమ్మలేని స్థితిలో ఉన్నాడు. ఇక్కడున్న వాళ్ళు కూడా అనేకులు నమ్మలేని స్థితిలో ఉంటే వారిని క్షమించండి, నేత్రాలు తెరవండి, హృదయము తెరవండి. ఇంకెంతమంది అయితే వింటున్నారో వారు కూడా నమ్మలేని స్థితిలో ఉంటే వారి హృదయము తెరవండి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, అద్భుతాలు జరిగించండి అయా, ఆశ్చర్యకార్యాలు జరిగించండి, మీ వారి జీవితంలో మేలు జరిగించమని యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.